హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. శారీని మనం కట్ చేసే పనే లేదండి. ఒక శారీనే కాదు, రెండు మూడు శారీస్ ఉన్నా కూడా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. తర్వాత శారీని పక్కన పెట్టేసుకునేసి ఒక కాటన్ క్లాత్ అనేది టూ లేయర్స్గా నీట్గా తీసుకున్నానండి. అంటే కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, అలాగా బ్లౌజ్ పీస్ తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలాగా స్క్వేర్ షేప్లో మనం కట్ చేసుకున్న తర్వాత టూ లేయర్స్గా మనము సపరేట్ చేసుకోవాలండి. టూ లేయర్స్గా మనము ఈ విధంగా కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. సపరేట్ చేసేసుకున్న తర్వాత ఒక లేయర్ అనేది మనము సపరేట్గా పక్కన పెట్టేసుకునేసి ఒక లేయర్ అనేది తీసుకునేసి దానికి మధ్యలో అనేది మనము ఈ విధంగా టేప్తో ఐదు ఇంచీలు అనేది మనము మార్క్ చేసుకోవాలండి. కరెక్ట్గా మనకు ఐదు ఇంచీలు అనేది మార్క్ చేసుకునేది మనకు కరెక్ట్గా నేను చెప్తున్నాను చూడండి. మనకు క్లాత్ అనేది మధ్యలో ఒక లైన్ లాగా వస్తుంది కదండి, దానికి మధ్యలో అనేది మనకు మూడు ఇంచీలు అనేది కరెక్ట్గా ఆ లైన్ పైన ఉండాలండి. ఇటు సైడు అటు సైడు రెండు ఇంచీలు, మొత్తము మనకు ఐదు ఇంచీలు అనేది మనకు కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. అలాగా ఫోర్ సైడ్స్ మనము మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత మరొక కాటన్ క్లాత్ అనేది దానికి లైట్ కలర్గా ఉండే క్లాత్ అనేది నేను తీసుకున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత దాన్ని మనము మధ్యలో అనేది క్లాత్ క్లాత్కు మధ్యలో ఐదు ఇంచీలు అనేది మనము మెజర్ చేసుకున్నాం కదండి. అదే ఐదు ఇంచీలు ఈ క్లాత్ పైన టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఐదు ఇంచీలు అనేది టేప్తో మెజర్ చేసుకునేసి మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అదే కలరు అనేది మనము వేసుకోవచ్చు, కానీ ఇది ఒక డిజైనర్ కుషన్ కనుక మనము వేరే కలర్ అనేది వేసుకుంటేనే బాగుంటుందండి. కనుక నేను ఫస్ట్ తీసుకున్న కాటన్ క్లాత్కు ఆపోజిట్గా ఉండే క్లాత్ అనేది తీసుకునేసి ఐదు ఇంచీలు అనేది లెంత్ పెట్టుకునేసి కట్ చేసుకున్న తర్వాత మనము మార్క్ చేసుకున్న దానిపైన కరెక్ట్గా ఆ క్లాత్ అనేది పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఇక్కడ మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా డిజైనర్ కుషన్ అనేది మనం చేసుకోవచ్చండి. ఇలాగా మనము ఓల్డ్ శారీస్ను మనం రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము మీడియంగా కుట్టిన తర్వాత మనము ఒకవేళ మిషన్ అనేది ఉంటే మిషన్తో అయినా కూడా ఫోర్ సైడ్స్ కుట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేసి అదేవిధంగా మన అమ్మ టాజిల్ ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా కుట్టిన తర్వాత టూ సైడ్స్ కుట్టాను కదండి. స్ట్రైట్గా కుట్టిన తర్వాత మధ్యలో కరెక్ట్గా మనం యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మనం దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది మనము పైకి లాగినామంటే అక్కడ కుచ్చులాగా వస్తుందండి. ఒక టూ టైమ్స్ అనేది మనము ముడి అనేది వేసేసి కత్తెరతో దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలాగా వస్తుందండి. మరొక సైడు అనేది మరొక క్లాత్ అనేది ఉంది కదండి, దానికి కూడా ఐదు ఇంచీలు లెంత్ అనేది మనం పెట్టుకున్నాం కదండి, దానికి కూడా మనము యాంకర్ థ్రెడ్తో మీడియంగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలాగా అమ్మా ట్యాజిల్స్లో రీయూజ్ ఐడియాసే కాదండి, శారీ ట్యాజల్స్ కూడా చాలా ఈజీగా నేను ట్రెండింగ్ ఫ్యాన్సీ ఐటమ్ ట్యాజల్స్ ఇవన్నీ కూడా కుట్టాను కదండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక క్లాత్ అనేది కుట్టి అక్కడ మధ్యలో అనేది మనము కుచ్చులాగా వేసాము. రెండవ క్లాత్ కంటే పైన పెట్టిన క్లాత్కు మాత్రము అక్కడ కుట్టకుండా మరొక క్లాత్ అనేది నేను తీసుకునేసి అది టూ ఇంచెస్ అనేది కరెక్ట్గా లెంత్ పెట్టుకునేసి ఈ విధంగా మధ్యలో అనేది మనము జాయింట్ చేసుకోవాలండి. అంటే ఆ క్లాత్కు జాయింట్ చేయకుండా మనం మధ్యలో క్లాత్ తీసుకున్నాం చూడండి, టూ ఇంచెస్తో కొద్దిగా క్లాత్ దాన్ని జాయింట్ చేసుకునేసి ఈ విధంగా మనం కుట్టిండేది కనపడకుండా రివర్స్ చేసుకోవచ్చు. అంటే చూడండి ఈ విధంగా డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. తర్వాత దాన్ని కరెక్ట్గా నీట్గా నేల మీద పరుచుకునేసి దానికి మరొక లేయర్ క్లాత్ అనేది తీసుకునేసి దానిపైన పెట్టుకునేసి మనం యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా ఈజీగా మనము త్రీ సైడ్స్ జాయింట్ చేసుకోవాలండి. త్రీ సైడ్స్ జాయింట్ చేసుకునేసి ఒక సైడ్ మాత్రమే ఓపెన్ పెట్టుకునేసి ఈ విధంగా క్లాత్ను రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మనము శారీని వన్ శారీ కానీ టూ శారీస్ కానీ అలాగా పాత చీరలు ఉంటాయి కదండి, వాటిని మనం కట్ చేసే అవసరమే లేదు. వాటిని డైరెక్ట్గా మనము దీంట్లో పెట్టేసి మళ్ళా క్లాత్ అనేది మనము ఒక సైడ్ అనేది ఓపెన్ పెట్టాం కదండి, అక్కడ నుండి శారీ పెట్టేసుకునేసి తర్వాత ఇక్కడ జాయింట్ అనేది క్లాత్ను లోపలికి మర్చుకుంటూ అంటే పైన ఉండే క్లాత్ను తర్వాత దానికి కింది భాగంలో ఉండే క్లాత్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా లోపలికి ఈ విధంగా మడుచుకుంటూ యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టేస్తే సరిపోతుందండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఈ డిజైనర్ కుషన్ అనేది మనకు ఫ్లవర్ షేప్లో వచ్చింది కదండి, చాలా బాగుంది కదండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది మనము సోఫాలో కార్నర్స్లో మనము టూ కలర్స్ కానీ ఫోర్ కలర్స్ కానీ అలాగా మనము అంటే ఫోర్ పెటల్స్ లాగా వచ్చింది కదండి, ఫోర్ కలర్స్ కానీ అలాగా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ డబుల్ కలర్ లాగా, అంటే డార్క్ కలర్కు లైట్ కలరు డిజైన్ ఫ్లవర్ లాగా వచ్చేట్లుగా నేను ఈ విధంగా కుట్టాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఫైనల్ లుక్ అనేది ఇలాగా ఫ్లవర్ కుషన్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగ రివర్స్ చేసి కూడా నేను చూపిస్తున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.